నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. పీ ఫోర్ ప్రోగ్రామ్ ఒకటి, అలాగే మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దానిలో భాగంగా మన డివిజన్లు కానీ మన ఊర్లు కానీ మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, వృద్ధిలోకి ఎలా రావాలి, పేదరికం లేని సమాజం నిర్మాణం, అలాగే డివిజన్ల సుందరీకరణ, ఇవన్నీ కూడా డివిజన్లు కానీ రూరల్ కానీ చేసుకోవాలని చెప్పారు. దానికోసం ఒకసారి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ చెప్పడం జరిగింది. దయచేసి అందరూ కూడా మీ మీ ఏరియాలో మీరు ఏదైనా కార్యక్రమం స్టార్ట్ చేయండి, సహకరించడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. ఈ సందర్భంగా మీరు చూశారు, bandar రోడ్లు ఇవాళ ఆక్రమణలన్నీ తొలగిస్తూ ఉంటే కొంతమందికి తప్ప నూటికి తొంభై శాతం మంది చాలా అద్భుతంగా చేస్తున్నారన్నారు. ఇదంతా కూడా ముఖ్యంగా మనం అందరం ఒకసారి గట్టిగా మన మున్సిపల్ కమిషనర్ గారిని గట్టిగా అభినందించాలి. ఎన్ని ఒత్తిళ్ళు చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఆయన లెక్క చేయకుండా కమిషనర్ గారు చేస్తున్నారు. నాకు తెలుసు బూతులు తిట్టేవాళ్ళు ఉంటారు, తొళ్ళ కొట్టేవాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు, బెదిరిస్తారు, భయపెడతారు. అయినా కూడా భయపడకుండా నిలబడ్డారు. అట్లాగే వాళ్ళ టీం అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా అభినందించాలి. తెల్లవారుజామున మొదలు పెడుతున్నారు. కానీ అదేంటంటే భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ ఇలాంటివి రాకూడదు. ఇది చూసి ఇల్లు కట్టుకునేవాడు కూడా ఆ ఏమవుతులే తొక్క, ఒక ఆరు అడుగులు ముందుకు వద్దాం, మెట్లన్నీ రోడ్ల మీదే, ర్యాంపులన్నీ రోడ్ల మీదే. రేపొద్దున అక్కడ యాక్సిడెంట్లో చనిపోయేవాళ్ళు ఎంతమంది, మన కళ్ళ ముందు చనిపోయారు చాలామంది. నా స్నేహితుడు ఎలక్షన్ అయిన వెంటనే ఒక గ్యాద్ వచ్చి గుద్దితే వెళ్ళి డివైడర్ మీద పడి చనిపోయాడు. ఎలక్షన్కి వచ్చి నా కోసం పనిచేసి హైదరాబాద్ నుంచి వచ్చి జయంత్ రైతు బజార్ దగ్గర హైదరాబాద్ నుంచి వచ్చి పాపం ఆ రోజు వెళ్ళాం, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేము మేము అనుకుంటాను నేను అప్పటికి. ఆ రోజున మేము అందరం కలిసి చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళి వచ్చి రావడం జరిగింది. అట్లా చాలామంది చెప్పుకోలేని చాలా ఉన్నాయి. దానికోసమే దయచేసి పశువులు కూడా ఒక మార్గం చూస్తాం. మన బీచ్ దగ్గరలోనే ఓ పదిహేను ఎకరాల ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. నేను ఈ పాటికి అవ్వాలి కానీ ఈ లోపు ఎలక్షన్ కూడా వచ్చింది, తర్వాత అసెంబ్లీ మీటింగ్స్ ఉండడం నెల రోజులు దాదాపు రెండు నెలలు పోయింది. త్వరలోనే bandar లో ఉన్నటువంటి రోడ్డు మీద ఎవరన్నా కావాలంటే మీ ఇళ్ళ దగ్గర కట్టుకోండి. రోడ్డు మీద పశువు ఉంటే తీసుకెళ్ళి అక్కడ కట్టేస్తారు. అక్కడ మీరు ఆ మెయింటెనెన్స్ డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి మీకు ఇస్తారు తప్ప యాదలన్నీ అక్కడే ఉంటాయి. ఆ పశువులు రోడ్డు మీద వదిలేయటం ఏంటండి, అవి క్యారీ బ్యాగులు తింటూ నిజంగా చూస్తే కడుపు వాటికి ఒక్కోసారి కడుపు ఇంత ఉబ్బిపోతున్నాయి. ఎందుకంటే క్యారీ బ్యాగులు తినేసి ఆపరేషన్ చేస్తే బ్యాగులు బొట్లు కొట్లు వస్తున్నాయి. అది కూడా మన పాపమే. మనం వాళ్ళని ఉపయోగించుకుంటూ వాటి వల్ల లబ్ధి పొందుతూ వాటిని చేయటం అనేది పాపం. కాబట్టి దీన్ని కూడా రేపు త్వరలోనే పెద్దలందరితో కూడా ఒక సమావేశం పెట్టి మనం చేస్తున్నటువంటి భవిష్యత్ కార్యాచరణ కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళ సహకారం తీసుకుని, నా ఆలోచన ఒకటే, రెండు వేల ఇరవై ఐదు ISO లో machilipatnam పేరు ఉండాలనేదే మన లక్ష్యంగా పెట్టుకున్నాం. గ్రీనరీ విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ. దానికి ఫండ్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా ట్రై చేసి మ్యాక్సిమం తీసుకుని రావడానికి మేమందరం కూడా కృషి చేస్తాం.